హే హలో ఫ్రెండ్స్, చూస్తున్నారుగా జనసంద్రం, జై బాబు నినాదాలతో దద్దరిల్లిన థియేటర్ ఇది. ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సుదర్శన్ 35 mm థియేటర్ మహేష్ అభిమానులకు గుడి లాంటిది. అలాంటి థియేటర్లో ఈరోజు మహేష్ వెంకటేష్ కాంబోలో 2013లో వచ్చిన మూవీ సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు రీ రిలీజ్ అయింది. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ మూవీని రీ రిలీజ్ చేశారు. చూసారుగా జనం, కొత్త మూవీ కూడా ఇంతలా జనం ఉండరేమో అనేంతగా జనం వచ్చారు. ఇక కటౌట్ విషయానికి వస్తే చూశారుగా, వెంకటేష్ మహేష్ బాబు భారీ కటౌట్లు చూడ్డానికి వింటేజ్ లుక్లో మళ్ళీ పాత రోజుల్ని గుర్తు చేస్తుంది. ఇక మూవీ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా చూద్దామా అన్నట్లు family audience, lady fans, students ఇలా అందరూ కలిసి జాతరలా తరలి వచ్చారు మూవీకి. రీ రిలీజ్లో మాత్రం ట్రెండ్ సెట్టర్ మహేష్ బాబు అనే చెప్పాలి. ఏ మూవీ రీ రిలీజ్ చేసినా బ్లాక్ బస్టర్ హిట్ చేస్తున్నారు ఫ్యాన్స్. మొన్న పోకిరి, నిన్న మురారి, ఈరోజు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, రేపు అతిథి, ఇలా ఏ మూవీ చేసినా బ్లాక్ బస్టర్ హిట్ చేశారు ఫ్యాన్స్.